కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులైన శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం కదా. శ్రీకృష్ణార్జున సంవాదంగా భగవద్గీతని మనం తెలుసుకుంటున్నాం. 5వ అధ్యాయంలో ఉన్నాం. 21వ శ్లోకం వరకు మనం చదువుకున్నాం. 2236 ప్రశ్నలు చదువుకున్నాం. మళ్ళీ ఇంకొకసారి కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ మనం ముందుకి తెలుసుకుందాం. ఆత్మదర్శనానికి ఉపకరించే మరో గుణం చెప్పండి అని శిష్యుడు అడగగా 21వ శ్లోకం చెప్పారు గురువుగారు. అందులో ఆత్మయందు పొందే సుఖమే మోక్షం కదా, శ్లోకంలోని రెండు పాదాల్లోనూ సుఖము అనే ప్రస్తావన ఎందుకు వచ్చింది అని అడిగితే, ఉపదేశాదుల చేత కలిగిన ఆత్మజ్ఞానం కొంత సుఖాన్నిస్తూ అభ్యాసాన్ని ప్రోత్సహిస్తుంది. అయితే అది విరామాలతో కూడి ఉంటుంది అభ్యాస దశ కనుక. అలాంటి అభ్యాస దశని కొనసాగించే వాడికి విరామరహిత సుఖం అంటే మోక్షం లభిస్తుంది అని అర్థం అని గురువుగారు చెప్పి ఈరోజు 2237వ ప్రశ్నని మనం చదువుకుందాం. ఇంకా ఎలా ఉండాలి వీడు అని శిష్యుడు అడిగితే గురువుగారు 22వ శ్లోకాన్ని చెప్తున్నారు. ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంత కౌంతేయ న తేషు రమతే బుధః. అన్వయం: కౌంతేయ, సంస్పర్శజాః భోగాః ఏ తే దుఃఖయోనయ ఏవ ఆద్యంతవంతః హి తేషు బుధః న రమతే. తాత్పర్యం: అర్జున, విషయ ఇంద్రియ సంబంధ సుఖములు దుఃఖ కారణములు, ఆది అంతములు కలవి, అంటే అల్పములు అని ఎరిగినవాడు వాటి యందు రమింపడు. ఎంతో కాలం నుండి అనుభవిస్తున్న సుఖాల్ని అంత సులభంగా త్యజించగలమా? దోషదర్శనం ఒక మార్గం. స్వీట్లని ఎంతో ఇష్టంగా తినే అలవాటు ఉన్నవాడు దాని వలన తనకి గల డయాబెటీస్ వ్యాధి పెరుగుతుందని గ్రహించిన తర్వాత స్వీట్స్ని త్యజించగలుగుతాడు కదా. ఉదాహరణ బాగుంది, కానీ అన్ని సుఖాల్లోనూ దోషం ఉండకపోవచ్చు కదా. 5 దోషాల్లో ఏదో ఒక దోషం ఉండి తీరుతుంది. 5 దోషాల ఏమిటా 5 దోషాలు? ఆర్జన దోషం మొదటిది. టైము రైము లేకుండా శరీరం పడిపోయే వరకు అలా శ్రమించవలసి ఉండడమే ఈ దోషం. రెండోది రక్షణ దోషం. 1000 ప్రాకారాలు కట్టి దాచినా ప్రభుత్వం నుండి, ఎలకల నుండి, అగ్ని మొదలైన వాటి నుండి రక్షించవలసి రావడమే ఈ దోషం. మూడోది క్షయదోషం. స్వర్గలోక సుఖాలే అయినా పుణ్యం నశించగానే నశించిపోతాయి, నశింపవలసి రావడమే ఈ దోషం.
నాలుగోది భోగదోషం. నెయ్యి పోస్తున్న కొద్దీ అగ్ని పెరుగుతున్నట్లు అనుభవిస్తున్న కొద్దీ అనుభవించాలనే కోరిక కలుగుతూ ఉండడమే ఈ దోషం. ఐదోది హింసాదోషం. మన సుఖం కోసం ఇతరులను ఏదో విధంగా హింసించవలసి రావడం, కష్టపెట్టవలసి రావడం ఈ దోషం. ఈ 5 దోషాల్ని అనుసంధించుకుంటూ లౌకిక సుఖాలని త్యజించాలన్నమాట అని శిష్యుడు అడిగితే, త్యజించడం అంటే వాని యందు అనురక్తి లేకపోవడం అని గ్రహించాలి అని గురువుగారు చెప్పారు. కర్మయోగి అనుష్ఠాన ప్రకారాలని 6 శ్లోకాల్లో చెప్తానని ప్రారంభించారు. 3 అయినా ఇప్పటికీ ఇంతవరకు వచ్చిన స్థాయి ఏంటి అంటే, న ప్రహృష్యేత్ అనే శ్లోకం మొదలుకొని హర్షోద్వేగముల నివృత్తిని, బాహ్య విషయములందలి నిస్సంగత్వాన్ని, అందుకై బాహ్యస్పర్శముల దోషదర్శనాన్ని కదా ఇంతవరకు 3 శ్లోకాల్లో చెప్పారు. ఇంతవరకు వచ్చేసరికి ఆ కర్మయోగి ఎటువంటి జ్ఞాన పరిపాకాన్ని పొంది ఉంటాడు అని అడుగుతున్నాను. జ్ఞాన పరిపక్వతలో ఏ దశకు చేరేడా అనా నీ సందేహం? అవును, తానెక్కడున్నాడో తరచు చూసుకుంటూ ఉంటే తప్ప అభివృద్ధి ఎలా తెలుస్తుంది? ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డు గురించి అడుగుతున్నాను నేను. ఈ చెప్తున్న అనుష్ఠాన ప్రకారాలు ఒకదాని తర్వాత ఇంకొకటి అభ్యాసం చేసేవిగా ఉండవు, ఏకకాలంలోనే అభ్యసించదగినవి అవుతాయి. అంటే ఈ ఆరు శ్లోకాల్లో చెప్పినవి 1వ తరగతి తర్వాత 2వ తరగతి, 2వ తరగతి తర్వాత 3వ తరగతి అనే వరుసలో ఉండవు. అలాంటి జ్ఞాన పరిపాక దశలు కావివి. మరి ఎలాంటివి? ఒకే క్లాసులో లెక్కలు, social, science, English, Telugu, Hindi subjects చదువుతున్నట్లు. ఓహో, అయితే 6 సబ్జెక్ట్స్ చదివితేనే పాస్ అవుతాడన్నమాట. అలా పాస్ అయిన తరగతిని ఏమంటారు? సమదర్శిత్వం, సర్వభూత హితరతి అని అంటారు. అది ఎప్పుడొస్తుంది? ఇంకా 3 శ్లోకాలు అయితే చెప్పండి. అయితే శక్నోతి హైవ యస్ సోడుం ప్రాక్చరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్త ససుఖీ నరః. అన్వయం యస్ శరీర విమోక్షణాత్ ప్రాక్ ఇహైవ కామక్రోధోద్భవం వేగం సోడుం శక్నోతి సహ నరః యుక్తః సహ సుఖీ. తాత్పర్యం, శరీరం పడిపోయే వరకు ఈ సాధన అనుష్ఠాన దశలో కామక్రోధముల వలన మనోవాక్కాయములకు కలుగు ఉరవడిని నిగ్రహించుకోనగలిగిన వాడికే ఆత్మానుభవ రూప సుఖము కలుగును అని 23వ శ్లోకం. అదేంటి, శరీరం పడిపోయే వరకు సాధన దశేనా? అవును, ప్రకృతి సంబంధం ఉన్నంత వరకు మోక్షం రాదుగా. సంసారం అంటే జనన మరణ చక్రం, దాని నుండి బయటపడడమే మోక్షం. ధరించి ఉన్న శరీరానికి మరణం రాక తప్పదు కదా. అంటే జీవించి ఉన్నంత కాలము కూడా ఈ సంసారం ఉంటుందన్నమాట.
అయితే మరి జీవన్ముక్తుడు అని వాడుతూ ఉంటారే, జీవించి ఉండగానే ముక్తుడైనాడని? అలాంటిది ఉండదు. కాకపోతే ముక్తప్రాయుడు అవ్వచ్చు. అంటే సంసారుల ప్రాపంచిక భోగ అనుభవాన్ని చాలా వరకు ఆశించక ఆత్మానుభవ రక్తులై అధిక సమయం గడుపుతూ ఉంటే ముక్తప్రాయులు అంటారు. వీరినే జీవన్ముక్తులు అని అనేస్తూ ఉంటారు అంతే. మొత్తం మీద మోక్షం అనేది మరణానంతరమే అనేది నిశ్చయమే కదా. ఆహా, సందేహం లేకుండా. అంతవరకు కూడా విచ్ఛేదం లేకుండా సాధన దశ నడవవలసిందే. శరీరం పడిపోయే వరకు చేయాలంటే ఓపిక లేకపోవచ్చు కదా. ఓపిక ఉన్నంత వరకు చేస్తే చాలదా? చాలదు. ఆఖరి ఊపిరి తీసే వరకు తప్పదు. మరి జడభరత వృత్తాంతంలో మనం తెలుసుకున్నది అదే కదా. చక్కటి సాధన జీవితమంతా జరిగినా చివరి క్షణంలో లేడని చూసి అపేక్ష పడేసరికి మోక్షం దూరమైపోలేదు. ఇక ఓపిక మాట అంటావా, అది శరీరానికి వాక్కుకి సంబంధించింది, మనస్సుకి కాదుగా. మానసికమైన నియంత్రణ జరుగుతూనే ఉండాలి. కాయిక వాచిక నియంత్రణ జరుగుతూ ఉన్నప్పుడు కూడా మానసిక నియంత్రణ తప్పనిసరి అంటారు కదా. మానసిక నియంత్రణ చక్కగా సాగడానికి ముందు స్టెప్లే కాయిక వాచిక నియంత్రణలు. ఈ నియంత్రణ ఎందుకు అవసరమైందంటారు? కామక్రోధముల వలన కలిగే వేగం ఉన్న చూసావా, అది మనస్సుని వాక్కుని శరీరాన్ని కూడా వశపరిచేసుకుని వరద నీటిలో చిక్కిన పడవని తోసేసినట్లు తోసేస్తుంది. అబ్బా, అంత మరీ అలా అవుతుందా? కామజములైన వేగాలకి క్రోధముజులైన వేగాలకి భేదముందా? ఓ ఉన్నది. కూడని విషయాల్ని ఆలోచించడం, నీచమైన మాటలు మాట్లాడటం, స్త్రీలున్న ప్రాంతాల్లో ఆసక్తితో ప్రవేశించడం, ఈ మూడు కూడా వరుసగా మానసిక వాచిక కాయిక వేగాలు కామం వల్ల కలిగేవి. ఇక క్రోధం వల్ల కలిగే వేగాలు ఇతరులను బాధపెట్టే ఆలోచనలు చేయడం, పరుషోక్తులు ఆడడం, శారీరక హింస చేయడం వంటివి. వీటన్నింటినీ నియంత్రించుకుంటేనే ఆత్మానుభవ సుఖం లభిస్తుంది. సరే, తర్వాత శ్లోకం 24 చెప్పండి. యోంతఃసుఖోంతరా రామః తదాంతర్జ్యోతిరేవ యః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. అన్వయం: యః అంతఃసుఖః అంతరారామః తదా యః అంతర్జ్యోతిరేవ సహ యోగి బ్రహ్మభూతః బ్రహ్మ నిర్వాణం అధిగచ్చతి. తాత్పర్యం: ఎవడైతే అంతఃసుఖుడు అంతరారాముడు అవుతూ అంతర్జ్యోతి కలవాడవుతాడో వాడే బ్రహ్మభూతుడై బ్రహ్మ నిర్వాణమును పొందుతాడు.
మీరు చెప్పిన తాత్పర్యం బొత్తిగా అర్థం కాలేదు. శ్లోకంలో ఉన్న సాంకేతిక పదాలే వాడేశారు. సరే, ఏవేవి తెలియలేదో వరుసగా అడుగు. అంతఃసుఖాహ అంటే ఆత్మానుభవమే సుఖంగా కలవాడు. శరీరపాతం తర్వాతే కదా ఆత్మానుభవం. సాధన దశలో కూడా ఆత్మానుభవ రుచి తెలుస్తూనే ఉంటుంది. కాకపోతే స్థిరంగా శాశ్వతంగా ఉండదంతే. శాశ్వతంగా ఉండే అంతఃసుఖం మరణానంతరం వస్తుంది. అంతవరకు విచ్ఛేదములతో కూడిన సుఖం సాధన దశ అంతా అనుభవంలోకి వస్తూ ఉంటుంది. అది ప్రాకృతమైన భోగముల కన్నా మిక్కిలి అధికంగా ఉంటుంది కనుకనే దాని యందు క్రమంగా రుచి పెరుగుతూ ఉంటుంది. అంతరారామ అంటే ఆరామం అంటే ఇంటి చుట్టూ విశ్రాంతి కోసం కల్పించుకున్న చిన్న తోట. లౌకిక భోగములతో అలసి ఉన్న జీవుడికి ఆత్మానుభవ ప్రవేశం ఒక ఆరామం వలె విశ్రాంతినిస్తుంది. అంతర్జ్యోతి అంటే ఆత్మయే జ్ఞానముగా కలవాడు, వేరే జ్ఞానములు ఆశించనివాడు. మరి బ్రహ్మభూతుడు అంటే దేహానికి ఆత్మకి భేదం తెలియకుండా తిరిగిన రోజుల్లో మనుష్యభూతుడు. ఆ తేడా తెలియగానే అచేతనమైన శరీరం తన నుండి వేరు అని గుర్తించి బ్రహ్మభూతుడవుతాడు. బ్రహ్మ అంటే ఇక్కడ ఆత్మ అని అర్థం. బ్రహ్మ నిర్వాణం అంటే, నిర్వాణం అంటే ఇక్కడ సుఖము అని అర్థం. బ్రహ్మయందు అంటే ఆత్మయందు సుఖం. సరే, అర్థమైంది. ఇక చివరి శ్లోకం చెప్పండి. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః చిన్నద్వైదా యతాత్మానః సర్వభూతహితే రతాః. అన్వయం విను. చిన్నద్వైదాః యతాత్మానః సర్వభూతహితే రతాః ఋషయః క్షీణకల్మషాః బ్రహ్మ నిర్వాణం లభంతే. తాత్పర్యం, శీతోష్ణాది ద్వంద్వములను విడిచి మనస్సును ఆత్మయందు లగింపచేసి సమస్త ప్రాణుల మేలును కోరు ఋషులు పాపములు నశించిన వారే ఆత్మానుభవ సుఖమును పొందుదురు. హఠాత్తుగా ఋషుల ప్రస్తావన వచ్చిందేంటి? ఋషులు అంటే ద్రష్టలు అని అర్థం. ఆత్మస్వరూపములను సాక్షాత్కరించువారు అని అర్థం. ఈ సర్వభూత హితరథమేంటి? ఇదే పరాకాష్ట. అన్ని శరీరముల్లోనూ ఉన్న ఆత్మలు తన ఆత్మ వంటివే అని ఎరిగినవాడు తనకు తాను ఎలా హితాన్ని చేసుకోవాలనుకుంటాడో అలా అందరికీ హితాన్నే చేస్తాడు. చేయటమందు ఆసక్తి కలిగి ఉంటాడు. దీనినే సమదర్శిత్వము అని అంటారు. దీనిని సాధించడం కోసమే గత 6 శ్లోకాలుగా సాధనా విధానాల్ని వివరిస్తూ వస్తున్నారు.
కర్మయోగం ఇక ఇక్కడితో అయిపోయిందా? అది ఇంకా అవదు, కానీ ఈ 5వ అధ్యాయం మాత్రం మరో 3 శ్లోకాల్లో ముగియిపోతోంది. కర్మయోగం ఎందుకు ఇంకా ముగియదు? జ్ఞానయోగం గురించి చెప్పుకున్నా, భక్తి యోగం గురించి చెప్పుకున్నా, ఇంకా ఏ ఇతర సాధనల గురించి చెప్పుకున్నా అంతర్లీనంగా కర్మయోగం ఉండక తప్పదు కనుక. శరీరం ఉన్నంతకాలం నిత్య నైమిత్తిక కర్మలు తప్పవు కనుక, అవి కూడా మన ప్రవృత్తికి అనుకూలంగా ఉంటేనే కుదురుతుంది కనుక ఇలా అంటున్నారా? ఇంచుమించు అంతే. మన నిత్య నైమిత్తిక కర్మలు మనని మన లక్ష్యం వైపు చోదన చేయాలంటే కర్మయోగమే గతి. ఆ విషయమే 6 శ్లోకాలుగా మనకి వివరిస్తూ వస్తున్నారు. క్లుప్తంగా ఆ ఆరింటిని ఒక్కసారి చెప్పేకూడదు. 26వ శ్లోకం చెప్తాను విను, నీ కోరిక తీరుతుంది. కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసాం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విజితాత్మనాం. అన్వయం: కామక్రోధ వియుక్తానాం యతచేతసాం విజితాత్మనాం యతీనాం బ్రహ్మ నిర్వాణం అభితః వర్తతే. తాత్పర్యం: కామక్రోధములను జయించి, మనసును జయించి, దానిని ఆత్మయందే నియమించి సమదర్శిత్వానికి ప్రయత్నం చేసేవాడికి ఆత్మ అనుభవం ఆలస్యం అవనే అవదు. ఇదివరకు చెప్పినవే కదా ఈ విషయాలు. అవును చెప్పినవే, నువ్వు క్లుప్తంగా మళ్ళా చెప్పమని అడిగావుగా. 23వ శ్లోకానికి సంగ్రహ పదం కామక్రోధ వియుక్తానాం. 20, 21 శ్లోకాలకి సంగ్రహ పదం యతీనాం. 24వ శ్లోకానికి సంగ్రహ పదం యతచేతసాం. 22వ శ్లోకం సంగ్రహ పదం విజితాత్మనాం. ఈ 4 లక్షణాలు సమకూడిన తర్వాత సమదర్శిత్వానికి లోటేంటి? అభితః అంటే అంతటా అని మామూలుగా అర్థం. సందర్భాన్ని అనుసరించి అవిళంబంగా అని అర్థం చేసుకుంటాం. మరి కొంచెం ప్రాక్టికల్ సూచనలు ఉంటే బాగుండండి. ఆ ముచ్చట తీరుతోంది 27, 28 శ్లోకాల్లో. 2 శ్లోకాల్ని కలిపే అన్వయించుకోవాలి కనుక రెండింటిని ఒక్కసారి చెప్పుకుందాం. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. అబ్బో పెద్ద శ్లోకాలే, అన్వయం చెప్పండి. యః బాహ్యాన్ స్పర్శాన్ బహిఃకృత్వా చక్షుషు భ్రువోః అంతరే ఏవ నాసాభ్యంతరచారిణౌ ప్రాణాపానౌ సమో కృత్వా యత ఇంద్రియమనోబుద్ధిః విగతేచ్ఛా భయక్రోధః మోక్షపరాయణః సహ మునిః సదా ముక్త ఏవ.
సదా ముక్తైవ అంటున్నారేంటి? ఎల్లప్పుడూ ముక్తుడంటే జీవించున్నప్పుడు కూడానా? అలాంటి స్థితి ఉండదని చెప్పారు. ముక్తుడి లక్షణాలలో జనన మరణ చక్రం నుండి విడివడి ఉండడమే కాక ప్రకృతికి అతీతమైన తన స్వరూపాన్ని తాను సాక్షాత్కరించుకోవడం అనేది కూడా ఉంది కదా. ప్రకృతి మండల ప్రభావం చేత ఆ సాక్షాత్కారం ఎక్కువసేపు నిలవకపోవచ్చుగాక. కానీ ఎంతసేపు అయితే ప్రకృతిని తృణీకరించి ఆ ధ్యాసే లేకుండా ఉంటాడో అంతసేపు కూడా వాడు ముక్తుడితో సమానమే కదా. ఆ విషయాన్నే చెప్తున్నారు ఇక్కడ. ముక్తుడు అన్న చోట ముక్తప్రాయుడు అని అర్థం చేసుకోవాలా? అంతే మరి. జనన మరణ చక్రంలో ఇంకొక మరణం రాగానే మరి జననం లేకుండా ముక్తుడైపోతాడు కదా. ముక్త దశలో అనుభవించగలిగిన ఆత్మానందాన్ని సాధన దశలోనే అనుభవిస్తున్నాడు కూడాను. అందుకే సదా అన్న పదం వాడుతున్నా శరీరం పడిపోయే వరకు ముక్తప్రాయుడనే అనాలి. ఈ ప్రాక్టికల్ శ్లోకం తాత్పర్యం చెప్పండి. శబ్ద స్పర్శ రూప రసగంధాలను బహిష్కరించాలి. అంటే ఏదైనా విషయాన్ని వినాలని, స్పృశించాలని, చూడాలని, రుచి గ్రహించాలని, వాసన తెలుసుకోవాలని ఆత్రపడకూడదు. మొదట మనం కోరుకోకూడదు, కానీ వాటంతట వస్తే ఏం చేయాలి? లక్ష్య పెట్టకూడదు. సినిమా చూస్తున్నప్పుడు దోమలు కుట్టడాన్ని ఎలా పట్టించుకోమో అలా ఆత్మదర్శన ప్రయత్నశీలుడు ఆటోమేటిక్గా శబ్దాది విషయాల్ని నిర్లక్ష్యం చేయగలగాలి. తర్వాత ఏం చేయాలట? చూపుని కనుబొమ్మల మధ్య ఉంచాలి. కళ్ళు మూసుకుని కాదా ధ్యానం చేసేది? కళ్ళు మూసుకోవడం అనే ప్రక్రియ ఒకటున్నా దానివలన ఏకాగ్రత కలగడానికి ముందుగానే మైమరుపు వచ్చే ప్రమాదం ఉంది నిద్ర కారణంగా. అది కాక చాలామందికి కళ్ళు మూసుకోగానే మానసిక దృశ్యాలు పరిగెడుతూ ఉంటాయి. అందుచేత కళ్ళు తెరుచుకునే ఉండాలి. అయితే అవసరం లేని దృశ్యాలు కనిపించి అల్లరి పడకుండా చూపుని కనుబొమ్మల మధ్య ఉంచడానికి ప్రయత్నం చేయాలి. ముక్కు చివర దృష్టిని ఉంచాలంటారు, అంతేనా? అదే ముక్కు చివరంటే క్రింది చివరంటారా, మీది చివరంటారా? నయం, ఎదుటివాడి ముక్కు చివర నా ముక్కు చివర అని అడిగావు కాదు. అబ్బా చెప్పండి, ముక్కుకి రెండు చివర్లు ఉంటాయి కదా. కనుపాపలు రెండింటినీ ముక్కు దగ్గరికి తెచ్చేసినట్లుగా యోగుల ఫోటోల్లో చూస్తూ ఉంటాం. అరమోడ్పు కళ్ళతో దిగువకి చూస్తున్నట్లుగా కూడా ఉంటుంది. ఏది కరెక్ట్ అంటారు? నీకెలా కుదిరితే అలా చేద్దుగానిలే. మానసిక వ్యాపారాల్ని అన్నీ ఉడికిపోయేందుకు సహకరించాలి నీ ప్రయత్నం. కానీ అసంభవంగా ఉండే దానికోసం సర్వశక్తులు ధారపోయాల్సిన అవసరం రాకూడదు. స్పష్టంగానే చెప్పవచ్చు కదా, ఈ పరోక్ష సూచనలు ఎందుకో. సరే, తర్వాత చెప్పండి. ఇక్కడికి బాహ్యేంద్రియాల అవయవాల నియమనం అయిపోయింది. ఇక ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని సమానం చెయ్యాలి.
ఎందుకు? ఎటువంటి అలజడి ఉద్వేగం లేకుండా కూర్చోవాలనే సూచన కోసం ప్రాణవాయువు సంచారం సమగతిలో ఉందో లేదో చూసుకోమంటున్నారు. అన్నమయ ప్రాణమయ కోశాల కదలికలని నిలుపుదల చేస్తేనే మనోమయ కోశం లొంగుతుంది. అలా ఉండి ఏం ఆలోచించాలి? ఆత్మ గురించే ఆలోచించాలి, ఇంకో విషయం రాకూడదు. అప్పుడిక ఇచ్ఛ, భయం, క్రోధం కూడా ఉండవు. మోక్షమే ప్రయోజనంగా ఉండాలి. అలాంటి వాడు ముక్తప్రాయుడవుతాడు. భలేవారండి, ఇంత కష్టమా కర్మయోగం చేసి ఆత్మదర్శనం చేసుకోవడం? ఇదంతా జరిగే పనేనా? సుఖంగా హాయిగా కర్మయోగం చేసుకునే మార్గం లేదా? ఎందుకు లేదు? ఇలాగే కంగారు పడ్డ అర్జునుడికి 29వదైన ఆఖరి శ్లోకంలో ఆ విషయాన్ని ఉపదేశించేసి ముగిస్తున్నాడు కృష్ణుడు ఈ అధ్యాయాన్ని. అదేదో మొదటే చెప్పచ్చుగా, విలువ ఉండదు నాయనా. కాక అలా ఇష్టపడేవారికి అది, ఇలా ఇష్టపడేవారికి ఇది, అంతే. సరే చెప్పండి. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. తాత్పర్యం, నీవు చేస్తున్న సమస్త యజ్ఞ తపస్సులకి భోక్తని, ఆరాధ్యుణ్ణి నేనే అని, లోకేశ్వరులందరికీ ఈశ్వరుణ్ణి నేనే అని, సమస్త భూతములకు హితమును చేసేవాణ్ణి నేనే అని తెలుసుకోగలిగితే ఇక నీ కర్మయోగమంతా నా ఆరాధన రూపమే అని ఎరిగి సుఖంగా కర్మయోగాన్ని చేసుకోగలవు. శాంతిని రుచ్చతి అంటే శాంతిని పొందుతావు, మోక్షాన్ని పొందుతావని కాదా? చివరికి కర్మయోగం ఇచ్చేది మోక్షమే కనుక అలా అనుకున్నా అనుకోవచ్చు. కానీ ఇక్కడి ప్రకరణం కర్మయోగమందు ప్రవర్తించడంలోని మెళకువలు చెప్పడం కనుక ఇదే అర్థం వస్తుంది. అవును నిజమే, ఈ అధ్యాయం ప్రారంభమైన ప్రయోజనమే అది కదా. జ్ఞానయోగ దుష్కరత్వం, కర్మయోగ సౌకర్యం చెప్తూ వస్తున్నారు కనుక కర్మయోగాన్ని మరింత సులభంగా ఎలా చేసుకోవచ్చో చెప్పారు. బాగా అర్థం చేసుకున్నావు. చేస్తున్న కర్మలన్నీ ఎవరి కోసమో ఏంటో అనే బెంగ అక్కర్లేకుండా అవన్నీ నా కోసమే అంటూ భోక్తారం యజ్ఞ తపసాం అన్నాడు పరమాత్మ. ఈ కర్మల వలన నాకేమైనా ఇవ్వగలడో లేదో అనే బెంగ అక్కర్లేకుండా సర్వలోక మహేశ్వరం అంటూ తాను దేన్నైనా ఇవ్వగలనని సూచించాడు పరమాత్మ. లుబ్ధుడేమో ఒకవేళ తనకున్నా తానెందుకు మనకివ్వాలి అనే సందేహం అవసరం లేకుండా సుహృదం సర్వభూతానాం అంటూ తన ఔదార్యాన్ని చెప్పేసుకున్నాడు. ఇక అలజడికి ఉద్వేగానికి పనేమున్నది, శాంతిగా కర్మయోగం కొనసాగించడమే అంటూ ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాడు స్వామి.
ఈ అధ్యాయ సారం కూడా ఒక్క ముక్కలో చెప్పేసి ముగించండి. యామునుల వారి శ్లోకం ఉందిగా, కర్మయోగస్య సౌకర్యం శైఘ్ర్యం కాశ్చన తద్విదాః బ్రహ్మజ్ఞాన ప్రకారశ్చ పంచమాధ్యాయ ఉచ్యతే. కర్మయోగము జ్ఞానయోగము కన్నా సుకరము శీఘ్రము అని చెప్పి దానిలోని కొన్ని విధములను శుద్ధాత్మదర్శన ప్రకారాన్ని 5వ అధ్యాయంలో చెప్పారు అని ముగించారు మన ఆచార్యులు ఈ అధ్యాయాన్ని. 2297 ప్రశ్నలు 5వ అధ్యాయంతో పూర్తయిపోయింది ఇక్కడికి ఈ ప్రశ్నలతోటి. 6వ అధ్యాయాన్ని రేపు ప్రారంభించుకుందాం మనం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.